Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు నియోజకవర్గానికి గోదావరి జలాలు, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తణుకు నియోజకవర్గానికి గోదావరి జలాలు అందించడానికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. తణుకు మండలం దువ్వలో ఈ పథకానికి సంబంధించి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ తణుకు నియోజకవర్గంలోని నలభై ఎనిమిది గ్రామాలకు జలాలు అందించడానికి యాభై నాలుగు కోట్ల వ్యయంతో ప్రాజెక్టు నిర్మాణానికి చర్యలు చేపట్టామన్నారు. ఇందుకోసం నూట యాభై నాలుగు కిలోమీటర్ల మేర పైప్ లైన్ల నిర్మాణం చేపడతామని వెల్లడించారు. దువ్వ గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తణుకు నియోజకవర్గంలో ధవళేశ్వరం నుంచి గోదావరి జలాలని తీసుకొచ్చి ఇంటింటికి శుద్ధి చేసినటువంటి మంచినీరు అందించేటటువంటి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల్లో నలభై ఎనిమిది గ్రామాలకు పూర్తి స్థాయిలో ఇంటింటికి నీరు అందించే విధంగా యాభై నాలుగు కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని నిర్మించడం జరుగుతుంది. దీని ద్వారా ఓవర్ హెడ్ ఓవర్ హెడ్ tanks, అదేవిధంగా నూట యాభై నాలుగు కిలోమీటర్ల పైప్ లైన్లు, అలాగే రెండు క్లస్టర్స్ ద్వారా ప్రతి గ్రామానికి మూడు మండలాలకి కూడా పైప్ లైన్లు నిర్మించుకోవడంతో ఇంటింటికి నీరు అందించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రారంభించాం. ఈ విధంగా ప్రతిదీ కూడా ఈ కార్యక్రమాలు చేయడంతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ నిధులు తీసుకొచ్చి వాటిని కూడా త్వరలోనే కూడా కొన్ని పనులు కూడా ప్రారంభించుకోబోతున్నాం. ముఖ్యంగా పాఠశాలల అభివృద్ధికి IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మోడల్ స్కూల్స్ ని ప్రారంభించి ఈరోజు ప్రతి క్లాస్ కి ఒక టీచర్ ఉండే విధంగా కూడా ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొచ్చి, అలాగే స్కూల్ డ్రెస్సుల్లో గాని, మధ్యాహ్న భోజన పథకంలో గాని ఈరోజు అనేక సంస్కరణల ద్వారా విద్యా వ్యవస్థను పటిష్టం చేసే విధంగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా కూడా ముందుకు వెళ్తాం. రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి అభివృద్ధిని చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.